Hello friends, welcome to ELIP Property. Friends, మన బంజారా హిల్స్ లొకేషన్లో GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ సెమీగేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new three B H K flat అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది total three B H K plus home theatre సంబంధించిన స్పేస్ అండి. ఫ్లాట్లో మనం కన్స్ట్రక్షన్ చేసింది. ఒకవేళ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ వద్దనుకుంటే ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. అండ్ ఫ్లాట్ కంటే ముందు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, ఎలివేషన్, అమ్యూనిటీస్ అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ అండి, ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, వాకింగ్ ట్రాక్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కాంపౌండ్ వాల్కి అపార్ట్మెంట్కి మధ్యలో కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ ఎంత సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ ల్యాండ్ ఏరియా వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, పదమూడు వందల గజాలు. జీ ప్లస్ ఫోర్ కన్స్ట్రక్షను, సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. జీ ప్లస్ ఫోర్ కన్స్ట్రక్షన్ అండి. గ్రౌండ్ లెవెల్లో ఒక ఫ్లాట్, మిగిలిన ఫోర్ ఫ్లోర్స్లో ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున ఎయిట్ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో నైన్ ఫ్లాట్స్ అంటే కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ మన గ్రౌండ్ నుంచి సెల్లార్కి డ్రైవ్ వే ఉందండి. సెల్లార్లో car parking space, servant rooms అనేవి ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది అపార్ట్మెంట్ చుట్టూ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు, ల్యాండ్స్కేపింగ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, అండ్ అపార్ట్మెంట్ బ్లాక్కి సంబంధించిన ఎలివేషను అండ్ బాల్కనీస్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. ఇది ఫ్లాట్ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి three thousand eight hundred square feet అండి, మూడు వేల ఎనిమిది వందల square feet total built area వచ్చేసి. ఎంట్రన్స్ వచ్చేసి east facing main entrance, first ఫ్లోర్లోనే లొకేట్ అయి ఉంటుంది. దీని ఆపోజిట్ బాల్కనీస్ అని మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్ బాల్కనీస్ అండి. ఆల్రెడీ మనకు టోటల్ ఫ్లాట్స్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఇది ఒక ఫ్లాట్ మాత్రమే ఇందులో సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి one thirty three square yards వచ్చిందండి, నూట ముప్పై మూడు గజాలు. ఎవరైతే బంజారా హిల్స్ సరౌండింగ్ లొకాలిటీ లేదా బంజారా హిల్స్ లొకేషన్లో బ్రాండ్ న్యూ త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్ మనం కొంచెం హిల్ ఏరియాలో ఉంటుందండి. దీని చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో కూడా మన లగ్జరీ విల్లాసే లొకేట్ అయి ఉన్నాయి. గ్రీనరీ, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అండ్ మనకు వెంటిలేషను, వ్యూ అనేది ఈ ఫ్లాట్కి సంబంధించిన మెయిన్ అడ్వాంటేజ్. దాని తగ్గట్టుగానే మనకు దీని ఫ్లోర్ ప్లాన్ అనేది డిజైన్ చేశారండి. బాల్కనీస్ కూడా దాని తగ్గట్టుగానే సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు.
కిచెన్, కిచెన్కి సంబంధించిన utility space, drawing area, dining space మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ డ్రాయింగ్ ఏరియాకి సంబంధించి ఒక అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్, ఒక సర్వెంట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అది సపరేట్గా మనకు సర్వెంట్ రూమ్ అనేది సెల్లార్లో అవైలబుల్ ఉంది. సిట్అవుట్ బాల్కనీ ఫ్లోరింగ్ అంతా వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది ఇటువైపు set backs. Natural ventilation light మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ ఒక మన గ్రీనరీ బాల్కనీ వ్యూ అనేది ఇచ్చారండి. ఇంతకుముందు మీకు గ్రౌండ్ లెవెల్లో చుట్టూ సెట్ బ్యాక్స్ కవర్ చేస్తూ ఈ గార్డెన్ వ్యూ అనేది కవర్ చేశాను. ఇది ఫస్ట్ రూమ్ అండి. నేను చెప్పిన ఏదైతే home theatre cum bar counter section లాగా ఏదైతే రూమ్ అరేంజ్ చేసుకోవాలో దాని తగ్గట్టుగా ఈ రూమ్ అనేది డిజైన్ చేశారు. దాని తగ్గట్టుగానే విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒకవేళ హోమ్ థియేటర్ నీడ్ లేదనుకుంటే దీన్ని బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. పౌడర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఒకవేళ హోమ్ థియేటర్ సంబంధించిన space with bar counter section arrange చేసుకుంటే మీకు త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి అండ్ ఒక హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది ఈ ఫ్లోర్ ప్లాన్లో అవైలబుల్ ఉంటుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన attached washroom and bedroom size మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు స్పేషియస్గా ఇచ్చారండి. అండ్ విండోస్ అనేటివి వెంటిలేషన్ కవర్ అయ్యేటట్టు సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అన్నీ వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తారండి. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన విండో ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు మ్యాక్సిమం విల్లాసే ఉంటాయండి, లేదా మనకి సిమిలర్ అపార్ట్మెంట్సే ఉంటాయి. అన్ని ప్రాపర్టీస్లో మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, గ్రీనరీ అనేది చాలా బాగా మెయింటైన్ చేస్తారు. దీని యొక్క విండోస్ బాల్కనీ వ్యూ మాత్రం మన గ్రీనరీ వ్యూ బాగుంటుందండి. మంచి pollution free zone, peaceful locality. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది ఫోర్త్ రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంది, టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మనకు బాల్కనీ వ్యూ కవర్ చేస్తాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి చూడండి మనకి సరౌండింగ్ లొకాలిటీ ఏ విధంగా ఉందో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఇదంతా సెట్ బ్యాక్స్ అండి అపార్ట్మెంట్కి సంబంధించి. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ యూనిట్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్కి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇది మన గ్లాస్ పార్టీషన్తో shower area, western option wall mounted washroom అనేది ప్రొవైడ్ చేస్తారు. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Three thousand eight hundred square feet అండి. ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. East facing main entrance. Total apartment మనకు థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. G plus four. Amenities వచ్చేసి మనకు టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉంది. సెల్లార్లో మనకు servant room and car parking space అనేది ప్రొవైడ్ చేశారండి. GHMC RERA అప్రూవల్తో ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ మీకు సెల్లార్కి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్, డ్రైవే అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఫ్లాట్కి సంబంధించి మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఇక్కడ సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి ఫ్లాట్కి సర్వెంట్ రూమ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. Thank you so much for supporting us.